హాయ్ అండి, Peravali Sisters ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు వచ్చేసరికి మా చిన్నప్పటి వంట అండి, వెన్నుండలు. మేము ఇష్టపడి తినేయే కాకుండా ఇప్పుడు జనరేషన్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. అవి చేయాలంటే చాలా మంది భయపడతారండి, బాగా అవి చేస్తుంటే పేలిపోతాయి, గాయాలు అవుతాయి అట్లా అని చాలా మంది భయపడతారు. అట్లా కాకుండా నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ పాటించి చేశారనుకోండి, అసలు పేలవు, గాయాలు కావు, చాలా టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. అవి చేసుకోవడం కూడా ఈజీ. ఇప్పుడు ఎలా తయారు చేయాలో నేను చేసి చూపిస్తాను, అదే విధంగా చేసుకోండి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొత్త వాళ్ళైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేసేయండి. ఈ వెన్న ఉండలకి ముందుగా కావాల్సింది బియ్యపిండి అండి. ఈ బియ్యపిండి వచ్చేసరికి నేను పొడి బియ్యపిండే తీసుకున్నాను. మీ దగ్గర తడి బియ్యపిండి ఉంటే అది తీసుకోండి, లేదంటే పొడి బియ్యపిండి అయినా తీసుకోవచ్చు అన్నమాట. పావు కేజీ బియ్యపిండి తీసుకున్నాను. అందులో ఒక 50 గ్రాములు వెన్న తీసుకోండి. వెయిట్ లెక్క వచ్చేసరికి 50 గ్రాములండి. లేదంటే ఇదిగోండి ఇట్లా స్పూన్ నిండా తీసుకోండి వెన్నపూస. ఈ స్పూన్ చూశారు కదా కొలతకి, ఈ స్పూన్ నిండా తీసుకుంటే సరిపోతుంది. దీన్ని ఇప్పుడు ఈ బియ్య పిండితో బాగా కలిసే విధంగా కలుపుకుందాం. పొడి బియ్య పిండితో కూడా బాగా వస్తాయమ్మా ఈ వెన్నుండలు.
వెన్నపూస మరీ ఎక్కువ వేసారనుకోండి, అవేంటంటే మనం బాండీలో వేయగానే కరిగిపోతాయి అన్నమాట. అట్లాగని వెన్నపూస ఎక్కువ వేసుకోబాకండి, సమానంగా వేసుకుంటేనే మనకి ఈ ఉండలు అనేది బాగా వస్తాయి. ఈ విధంగా బాగా ఇట్లా కలిసిపోవాలన్నమాట. తర్వాత కాగబెట్టి చల్లార్చిన పాలు కలుపుకుంటూ మనం చపాతీ పిండి మాదిరిగా కలుపుకుందాం. ఇప్పుడు ఈ పిండిలో మనం ఇదిగోండి ఇట్లా ఒత్తితే ఇలా వస్తుంది. ఈ పిండిలో మనం పాలు పోసి కలుపుకుందాం. కొంచెం కొంచెంగా పాలు పోసుకుంటూ కలుపుకోండి అమ్మా. ఇలా చూడండి అమ్మా, పిండి ఇలా కలుపుకోవాలి. ఇది తడి ఆరిపోకుండా, అంటే తేమ ఆరిపోకుండా ఇలా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఇప్పుడు ఆ ఉండలు ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. ఈ మూత తీసి కొంచెం పిండి తీసుకోండి. తీసుకొని ఈ పిండిని ఈ విధంగా పాముకోవాలి. మీరు చేసుకోవటం చిన్న సైజే చేసుకోవాలన్నమాట, పెద్ద సైజు బాల్స్ మాత్రం చేయకూడదు. ఇట్లా ఇప్పుడు మీరు ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే, ఇది ఊరికే ఇట్లా ఆదరబాదరగా చుట్టేసి పక్కన పడేయద్దమ్మా. ఇదిగోండి, ఈ విధంగా బాగా ప్రెస్ చేస్తూ మనం వెన్నుండ అనేది తయారు చేసుకోవాలి. ఇదిగోండి, మీరు ఇట్లా నేను చూపించాను కదా, ఈ ఆదరాబాదరగా ఇట్లా చుట్టడం వల్ల ఏంటంటే మీకు నూనెలో వేస్తే పగిలిపోతాయి అన్నమాట. చాలామంది అంటారు వెన్నుండలు మాకు సరిగ్గా రావండి, పగిలిపోతుంటాయి అని. మీరు ఈ విధంగా గనక గట్టిగా ఉండనేది ఇట్లా ప్రెస్ చేస్తూ చేసుకున్నారంటే ఆ పగిలిపోయే ప్రమాదం ఉండదు. ఈ పగిలిందంటే అమ్మా ఏముంది, నూనె అంతా మన మీద చింది చాలా ఇబ్బంది అయిపోతుంది అన్నమాట, గాయాలు అవుతాయి. జాగ్రత్తగా మీరు కొంచెం టైం పట్టినా కానీ ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేస్తూ చేసుకోండి. ఇదిగోండి, ఇందులో ఎక్కడ కూడా గాలి అనేది లేదన్నమాట. ఈ ఉండలో గట్టిగా చేసుకోవాలి.
అన్నీ కూడా ఇదే విధంగా రౌండ్ బాల్స్ మాదిరిగా చేసుకొని తడారిపోకుండా మాత్రం ఇట్లా మూత పెట్టేసుకోండి. చేసినట్టు ఇందులో వేస్తూ ఒక గిన్నెలో ఇట్లా మూత పెట్టుకోండి. ఇదిగోండి, చూశారు కదా, పగుళ్ళు లేకుండా గట్టిగా ఈ విధంగా చుట్టుకోవాలి. వెన్న ముద్దల్లా కనపడుతున్నాయి చూడండి, అందుకే వెన్న ఉండలు అంటారు వీటిని. తెల్లగా ఎంత బాగున్నాయో. మనం ఏంటంటే పొడిపిండి తీసుకున్నాం కాబట్టి పగుళ్ళు లేకుండా వెంటనే ఈ విధంగా అట్లా మూత పెట్టేసుకోవాలి. అదే బయట ఈ విధంగా ఆరనిచ్చారనుకోండి పగుళ్ళు వచ్చేస్తాయి. అందువల్ల కంపల్సరీ ఇట్లా మూత పెట్టుకుందాము. ఇప్పుడు మనం ఈ వెన్నుండలు చేయటం అయిపోయింది కదండి. వీటిని ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని, ఆయిల్ మాత్రం బాగా కాగాలన్నమాట. కాగిన తర్వాత మనం ఈ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్ పెట్టుకోండి. వెన్న వేసాం కాబట్టి కొంచెం అట్లా నురగొస్తూ ఉంటుంది. ఇదిగోండి, ఈ విధంగా కదుపుకుంటూ లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. మనం జాగ్రత్తగా చేసుకుంటే పగలటం అనేది ఉండదమ్మా, ప్రమాదాలు ఏమి జరగవు. నేను చెప్పినట్టు చేసుకోండి. నూనెలో వెన్నుండలు వేసేసి అలా మెదలకుండా ఉండద్దమ్మా. ఇట్లా అన్నీ కూడా సమానంగా వేగే విధంగా మనం కలుపుకుంటూ ఉండాలి. ఇదిగోండి అమ్మా, ఇదిగో ఇట్లా పొయ్యి దగ్గరే ఉండి లో ఫ్లేమ్లో, అంటే సిమ్ము ఉంటుంది కదా, ఆ ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లా కంటిన్యూషన్గా ఇలా తిప్పుతూ వేయించుకోవాలన్నమాట. అట్లా వేయించుకోవటం వల్ల ఏంటంటే మనకి లోపల గుల్లబారి తినేటప్పుడు చాలా బాగుంటాయి వెన్నుండలు అనేది. అన్నీ సమానంగా కూడా వేగుతాయి అన్నమాట.
మీరు వేగుతున్నాయి కదా అని అమ్మ ఇట్లా నూనెలో వేసేసి పక్కకి వెళ్ళి ఇంకో పని చూసుకోవటం అట్లా చెయ్యొద్దు, జాగ్రత్తగా వేయించుకోండి. చూసారా, పేలటం అనే సమస్య ఉండదు. అన్నీ కూడా సమానంగా వేగుతున్నాయి. మనం జాగ్రత్తగా చేసుకుంటే, అంటే కొన్ని చిన్న చిన్న టిప్స్ పాటించి చేసుకుంటే వెన్నుండలు చాలా ఈజీ అమ్మా. అసలు ఏమో భయపడి వెన్నుండలు జోలే వెళ్ళరు చాలామంది కూడా, అది కష్టం అనుకుంటారు. మరలా బయట షాపుల్లో వచ్చేసరికి మైదా పిండితో చేస్తారు. మైదా పిండి అనేది పొద్దుగూకులు వాడకూడదు కదా, మన ఆరోగ్యానికి కూడా అంత మంచిది కాదు. ఇట్లా బియ్య పిండితో చేసుకోండి మీరు. ఇదిగోమ్మా, ఇట్లా ఏగిన తర్వాత చూసారా నూనె పొంగంతా తగ్గుతుంది, ఇవి పైకి తేలుతున్నాయి అన్నమాట. ఇప్పుడు మనం వేరే బౌల్లోకి మార్చుకుందాం వీటిని. మంచి గోల్డ్ కలర్లోకి రావాలన్నమాట. ఇప్పుడు వీటిని మనం కొంచెం సేపు చల్లారనిద్దాము. ఈలోపు పాకానికి రెడీ చేసుకుందాం. చూడండి, ఇట్లా మనం ఇందాక పావు కేజీ బియ్యపిండి తీసుకున్నాం కదా, దానికి పావు కేజీ బెల్లం తీసుకోండి. ఇప్పుడు ఈ బెల్లాన్ని మనం పాకం పట్టుకుందాం. బెల్లం మునగ వాటర్ పోసుకుంటే చాలన్నమాట. ఈ బెల్లం కొంచెం కరిగిన తర్వాత మనం వడగట్టుకుందాం. ఎందుకంటే అమ్మా అందులో కొంచెం డస్ట్ ఉంటుంది, పుల్ల పుడక ఇవి ఉంటాయి కదా, అందుకోసం కొంచెం వడగట్టుకుందాము. ఈ బెల్లం కరిగింది. ఇప్పుడు వేరే గిన్నెలోకి మనం వడగట్టుకుందాం. ఇట్లా ఒక స్ట్రైనర్ తీసుకొని అందులో వడగట్టుకోండి. ఇదిగోండి, ఆ గిన్నె అడుగుని చూడండి ఎంత వచ్చిందో డస్ట్. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళని పాకం పట్టుకుందాం.
ఇదిగోండి, పాకం ఈ విధంగా రావాలన్నమాట. మరీ ముదురు పాకం రాకూడదు, ఇట్లా వస్తే చాలు. అర్థమవుతుంది కదా మీకు? ఉండపాకం వస్తే చాలు అన్నమాట. పావు టీ స్పూను యాలకుల పొడి వేసుకోండి. అలాగే 1 స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవటం వల్ల ఏంటంటే మనకి వెన్నుండలు చాలా రుచిగా ఉంటాయి ఈ పాకంలో నెయ్యి వేస్తే. ఇప్పుడు ఇందాక మనం వేయించి తీసుకున్న వెన్నుండలు వేసి ఇందులో కలుపుకుందాం. ఇప్పుడు స్టవ్ కట్టేద్దాము. ఈ పక్కన పెట్టుకొని గిన్నె మనం వెన్నుండలు కలుపుతూ ఉండాలి. ఇలా కంటిన్యూషన్గా కలుపుతూ ఉండాలన్నమాట. ఈ విధంగా కలుపుతూ ఉండటం వల్ల ఏంటంటే మనకి బెల్లం పాకం చిక్కబడి బాగా వెన్నుండలకి పైన కోటింగు ఇట్లా చూపిస్తాను, కోటింగ్గా ఏర్పడతాయి. ఏం లేదమ్మా, మనం బెల్లం గవ్వలు చేసుకుంటాం చూసారా, అదే విధంగా చేసుకోవటం అన్నమాట. చూసారా పాకం ఎలా చిక్కబడుతుందో, ఇట్లా డ్రైగా అయిపోతుండాలి. ఇలా ఈ విధంగా తిప్పుతూ ఉంటే మనకి బెల్లం పాకం అనేది గట్టి పడిపోతుంది. ఇట్లా ముద్దగా ఉన్నాయి అనుకోవద్దు, దేనికై విడిపోతాయి అన్నమాట మనకి పాకం ఆరిపోయిన తర్వాత. ఇదిగోండి, ఈ విధంగా కలుపుతూ ఉంటే ఎలా పొడి పొడిగా వచ్చినాయో చూడండి. వీటిని ఇంకొంచెం ఆరిన తర్వాత మనం వేరే సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. చూసారు కదా ఎంత ఈజీగా చేసుకోవచ్చో. ఆ పైపెచ్చు పిల్లలకండి, ఇప్పుడు ఒంటిపూట స్కూళ్ళు కదా, స్కూల్ నుంచి రాగానే ఓ ముద్ద అన్నం తినేసి పడుకోబెట్టండి. తర్వాత ఈవినింగ్ స్నాక్స్ కింద ఓ పుచ్చకాయో ఇలాంటి ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఫ్రూట్స్ పెట్టి బయట ఫుడ్ లేకుండా చక్కగా ఇవి స్నాక్స్ కింద పెట్టండి, తింటారు. అదిగాక మనం మైదా పిండితో చేయలేదు కాబట్టి మంచి హెల్దీ అయినాయి అన్నమాట. పాతకాలం వంటలంటే మంచి హెల్తీనేనండి. ఈ మైదా పిండి ఇవేం వాడకుండా చక్కగా బియ్య పిండితో చేసినాయి కాబట్టి పెట్టండి, ఏం ఇబ్బంది ఏం లేదు. స్వీట్ అని మీరు భయపడద్దు, బెల్లంతో చేసింది అనమాట. పిల్లలకి ఆరోగ్యానికి ఆరోగ్యం, చక్కగా బయట ఫుడ్ మనం అవాయిడ్ చేసినట్టు ఉంటుంది, మన చేతులతో మనం చేసి పెట్టుకున్న తృప్తి కూడా ఉంటుంది. అయితే పావు కేజీ పిండి అనుకోండి అమ్మా, మనం చేసుకోవచ్చు. అదే ఎక్కువ చేయాలనుకోండి, చక్కగా పిండి కలిపి ఇంకొకళ్ళ హెల్ప్ తీసుకోండి. ఎట్లాగంటే ఎవరన్నా మీకు బంధువులు, గెస్ట్, పక్కన ఇంటి పక్కన వాళ్ళు ఉంటే వాళ్ళ హెల్ప్ తీసుకోండి. లేదంటే ఈ పిండి కలిపి పిల్లల ముందు పెట్టారనుకోండి, వాళ్ళే చక్కగా బాల్స్ తయారు చేసి ఇస్తారు. ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. సరేనా? రేపు మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు బాయ్.